అవుతుందండి అంటారు. ఎవరు శస్త్రచికిత్స చేస్తారు? ఆయన ఏం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఇంతకుముందు ఎన్ని చేశారు, ఎన్ని విజయవంతమయ్యాయి, ఇవేం అడగరు. పడుకుంటే మత్తు ఇచ్చేస్తే మత్తులోకి జారిపోయే ముందు ఆకుపచ్చటి బట్టలు వేసుకుని చేతులకి ఆ తొడుగులు తొడుక్కొని శస్త్రచికిత్స చేసేటటువంటి వైద్యుడు కనపడితే తన శరీరాన్ని చిట్ట చివరికి గుండెని కోసేయడానికి కూడా అనుమతించి ఈశ్వరుడు నిలబడున్నాడు, ఆయన నన్ను కాపాడతాడని నమ్మి రెండు చేతులెత్తి నమస్కరించి స్పృహ తప్పిపోతాడు రోగి. అంటే అంత నమ్మకం ఎలా కలిగింది అంటే ఇది ఈశ్వరుడిగానే భావించారంతే, ఎవరో తెలియదు. తన భార్య బిడ్డలు అందరూ బయట కూర్చున్నారు. ఆయన తనని బ్రతికిస్తాడన్న నమ్మకంతో ఒళ్ళు కోసేయమని అప్పచెప్పేశాడు. అంటే ఆ చదువుకున్న చదువు అతని కర్తవ్యాన్ని